భీమా ఎక్కడైనా అమ్మవారికి సింహవాహనం, పులి వాహనం ఉంటే ఇక్కడ అమ్మవారికి నక్క వాహనం ఉంటుంది. ఇక్కడ ఏదైనా కోరుకున్నా ఖచ్చితంగా సిద్ధిస్తుంది. కోరిక చెప్పుకొని నమస్కారం చేసుకోండి. ఇక్కడ స్వామివారు అగస్త్య మహర్షి తపస్సు చేస్తుంటే నారద మహర్షి వచ్చి, స్వామి కైలాసంలో మీరు లేకుండా అమ్మవారికి అయ్యవారికి కళ్యాణం జరుగుతుంది అని చెప్తాడు. అంతటి మహానుభావులు ఇక్కడికి నేను పిలిస్తే వస్తారా అని ఒక్కసారిగా గుటిక మింగుతాడు అగస్త్య మహర్షి. ఆ గుటిక మింగేలోపు స్వామివారు అమ్మవారు ఇక్కడికి ఉద్భవిస్తారు. అందుకు ఈ క్షేత్రానికి గుటిక సిద్ధేశ్వరం అని పేరు పిలువబడుతుంది. అప్పుడు త్రేతాయుగంలో అగస్త్య మహర్షి చిన్న చిన్న అమ్మవారి గర్భగుళ్ళు కట్టి స్వామివారికి అమ్మవారికి కళ్యాణం చేస్తారు ఇక్కడ. అప్పుడు ఈ అమ్మవారికి స్వామి ఆయన చేతుల మీద కళ్యాణం చేస్తాడు. అప్పుడు కొన్ని రోజుల తర్వాత ఇక్కడ గుడి శిథిలావస్థ ఉంటే కాసిన ఆయన తీసుకొచ్చి ఇక్కడ పూర్ణవిధం చేసి అమ్మవారు అన్నపూర్ణాదేవిని ఇక్కడ వరంలాగా అన్న ఎక్కడ నేను కాళ్ళు పెడితే అక్కడ అన్నదానం జరిగేటట్లు కాశీనాయన వరం అడుగుతాడు అన్నపూర్ణాదేవిని. అప్పుడు అమ్మవారు తదాస్తు అంటుంది. ఆయన ఎక్కడ ఉంటే అక్కడ అన్నదానం నిరంతరం జరుగుతుంది. అది ఇక్కడ
ఈ పిల్లర్
ఈ పద్దెనిమిది శక్తి పీఠాలు శక్తి పీఠాలు ఇక్కడ పెట్టారు. ఒక్కొక్క స్తంభానికి ఒక్కొక్క అమ్మవారు, అక్కడ ఏ దేశం ఏ ప్రదేశము అని పేరు అన్నీ ఉంటాయమ్మా.
ఇక్కడ చుట్టూరా పద్దెనిమిది శక్తి పీఠాలు ఉంటాయి. నాలుగు, ఐదు, ఆరు, ఏడవ శక్తిపీఠం, ఎనిమిది, తొమ్మిది, పది,
కాశీనాయన పూర్వమంగళ దగ్గర జ్యోతి క్షేత్రంలో సమాధి అయ్యారు.
పదకొండు, పన్నెండు, అవతల పక్క పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది. ఓం నమ శివాయ. హర హర శంకర జయ జయ శంకర.